జాతీయ గీతం ప్రాణం పోసుకున్న తెలుగు నేల అన్నమయ్య జిల్లా మదనపల్లెలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. వేలాది విద్యార్థులు రోడ్లపైకి వచ్చి జాతీయ పతాకాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. గత ఐదు రోజులుగా మదనపల్లిలో స్వాతంత్ర దినోత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. భారీ ర్యాలీతో పాటు స్వాతంత్ర సమరయోధులు త్యాగాలు చాటే సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించామని ఎమ్మెల్యే తెలిపారు. మదనపల్లెలో జరుగుతున్న Independence Day వేడుకలపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
పురుడు పోసుకున్న మదనపల్లెలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మిగతా చోట్లతో పోలిస్తే ఇక్కడ నిన్నటి నుంచే పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహిస్తున్నారు. మనతో పాటు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉన్నారు. సార్ చెప్పండి, మదనపల్లెలో ఇక్కడే జాతీయ గీతం బెంగాల్ నుంచి వచ్చిన రవీంద్రనాథ్ ఠాగూర్ ఇక్కడే దానికి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడే మార్గరెట్ కజిన్స్ స్వరకల్పన చేశారు. ఆయన ఇక్కడే ఆంగ్లంలోకి అనువదించారు. ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న పట్టణంగా madanapalli ఉంది. ఎలా జరుగుతున్నాయి ఇక్కడ వేడుకలు?
వేడుకలు నిన్నటి నుంచి కాదండి, దాదాపు ఐదు రోజుల నుంచి వేడుకలు జరుగుతున్నాయి. చాలా ఆనందదాయకంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది. ప్రజలందరూ దీనికి ఆస్వాదిస్తున్నారు. మొదటి రోజు వచ్చింది దాదాపు కాలేజ్ పిల్లలు పదివేల మంది నాతో కలిసి చాలా పెద్ద ఎత్తున దేశ జెండాలు పట్టుకొని దేశం కోసం త్యాగం చేసిన త్యాగమూర్తులు వాళ్ళందరి ఫొటోస్ ప్లే కార్డులు తీసుకొని పెద్ద ఎత్తున దాదాపు పదివేల మంది ఒక్కసారి రోడ్లు మద madanapalli నడివీధులు నడవడం జరిగింది. రెండవ తేదీ వచ్చి రెండవ దినం వచ్చింది స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు కూడా దాదాపు పన్నెండు వేల మంది పిల్లలు ఒక్కసారిగా రోడ్లో రావడం, అందరూ పండుగ వాతావరణం తీసుకొచ్చి, వాస్తవానికి ఇది దేశ పండుగ. ఏమి రంజాన్, బక్రీద్, సంక్రాంతి, ఇవ ఉగాది అంతా ఉంటుంది, అవన్నీ ఒక పక్క ఉంటుంది. బట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చి మాకు నిజమైన పండుగ ఇది. దేశం మొత్తం నూట నలభై కోట్ల జనాభాకు ఒక్కసారికి వచ్చిన పండుగ ఇది. ఈ పండుగ చాలా సంతోషంగా జరుపుకుంటూ మనం రెండవ రోజు వచ్చి స్కూల్ పిల్లలతో ఒక ర్యాలీ చేసాం. మూడో రోజు వచ్చింది మహిళా సంఘాలతో. నిన్న నిన్న మహిళా సంఘాలతో దాదాపు వాళ్ళు కూడా ఒక పదహైదు వేల మంది వచ్చారు. చాలా పెద్ద ఎత్తున madanapalli నడివీధిలో ఒక్కసారి దేశభక్తిని చాటుతూ ముందుకు నడుస్తూ దేశానికి ఒక నినాదం ఇస్తూ దేశానికి ఒక సందేశం ఇస్తూ పూర్తిగా madanapalli ఆదర్శంగా భారతదేశంలో నిలుస్తూ పూర్తి స్థాయిగా జాతీయ గీతానికి ఇక్కడ ఆలాపించడం జరిగింది, ఇక్కడ పాడడం జరిగింది, ఇక్కడ నుంచి దేశానికి అంకితం చేయడం జరిగింది.
అంటే ఒకప్పుడు ఇక్కడే జాతీయ గీతం అప్పట్లో రవీంద్రనాథ్ ఠాగూర్ ఇక్కడే పిల్లల చేత, విద్యార్థుల చేత పాడించడం జరిగింది. నిన్న కూడా వేల మంది విద్యార్థులతో మీరు ఒకేసారి జనగణమన గీతాలాపన చేయించడం జరిగింది. ఎలా ఉంది రెస్పాన్స్ కానీ అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు?
చాలా మంచి రెస్పాన్స్ అండి. చూడండి, నిన్న సాయంత్రం మేము ఒక కార్యక్రమం చేశాము. రాత్రి ఏడు ముక్కాలకి స్టార్ట్ చేశాము.
పన్నెండు ముక్కాల వరకు ఐదు వేల మంది జనాభా యథావిధిగా నిరవధికంగా మాతోనే ఉన్నారు. ఎవరు కదలలేదు. కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అందరి ఒక పేట్రాట్ సాంగ్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు దేశభక్తి కోసం చాటుతూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరు దానికి కావాల్సిన ప్రతి ఒక్కరు స్పీచ్ ఇస్తూ ఒక ఆదర్శంగా నిలబడ్డారు భారతదేశానికి madanapalli పట్టణ వాసులందరూ, madanapalli కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ తెలియజేస్తూ, అదే కాకుండా స్కూల్ కాలేజ్ పిల్లలు ఎంత బాగా ఎంత బాగా రెస్పాండ్ చేశారు, ఎంత బాగా వాళ్ళు వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్స్ చేశారంటే that is the message of the country which the Madanapalle public want to give to the Indians.
M L A చెప్తున్నారు. madanapalliలో వైభవంగా ఇక్కడ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కూడా స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో వైభవంగా జరిపారు. ఇక్కడ కమిటీ, స్వతంత్ర దినోత్సవ కమిటీ కూడా గత ఐదు రోజులుగా కూడా ఈ వేడుకలు నిర్వహించిన పరిస్థితి. ఇవాళ కూడా వేల మంది సమక్షంలో జనగణమన గీతాలాపన కూడా జరిగింది. అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లోని ఇతర చోట్ల స్కూళ్ళు, ఇతర విద్యా సంస్థల్లో కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు వచ్చి స్వతంత్ర దినోత్సవ వేడుకలను మతాలకు అతీతంగా కూడా ఎంతో ఘనంగా జరుపుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇది madanapalliలో జాతీయ గీతం పుట్టిన ఈ madanapalliలో స్వతంత్ర దినోత్సవ వేడుకలపై తాజా పరిస్థితి. కెమెరామెన్ వీరయ్యతో వర్మ, inews, Madanapalle.